దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీరందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించిన ప్రభా, మరి ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ప్రభా, వాళ్ళు ఎక్కడ ఉన్నా నివసించే ప్రతి మార్గంలో తోడుగుండి రక్షణ తెలియజేయండి. సహాయం ఇచ్చి ప్రతి భార్యని, ప్రతి ప్రతి బిడ్డలను దీవించి, ప్రతి భర్తను దీవించి ఆశ్రయించి, వాళ్ళ చదువుల్లో జాబుల్లో ప్రభా అనుకూలమైన ప్రేమతో నీ సహాయం దయచేసి ఆశ్రయించమని నాయన నీ సాక్షిగా ఉన్నట్లుగా మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన విద్యా ప్రకారం ప్రభావాలు కూడా హృదయంలో నిండు మనసుతో వెలిగించే భాగ్యాన్ని కృప చూపించమని యేసు నామములో అడుగుతాం తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి, అందరికి వందనాలు. ఈరోజు వాక్యముతో మీ ముందుకు వచ్చి మాట్లాడిపోయే అంశం ప్రియమైన బిడ్డలారా, మనము రక్షణ. ఈ రక్షణ గురించి కొన్ని విశేషాలు మాట్లాడతాను. మూడు పదములను. మన రక్షించడానికి వచ్చాడు రక్షణ. అలాగే మన హృదయంలో ఉన్న మార్పు రక్షణ. మన హృదయంలో మన దేవుణ్ణి విశేషంగా అంటే మనకి సాక్షులై ఉండటం ఒక రక్షణ. ఈ మూడు విషయాల్లో మీకు పలకించే మాట్లాడాలని ఆశతో నేను వచ్చాను, ముందుకు వచ్చాను. ప్రియమైన బిడ్డలారా, యూదా మొదటి అధ్యాయములను మూడవ వచనంలో ఉందో చూడండి. మనమందరికీ కలిగెను రక్షణ గూర్చి మీకు వాయబడును. విశేషముగా గలవారై ప్రయత్నపడు చుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడుతుంది. కానీ పరిశుద్ధ దేవుడికు ఒక్కసారి. దేవుడు పరిశుద్ధ దేవుడు. మన హృదయములో పరిశుద్ధ పరచాలంటే రక్షణ. రక్షణ మన కలగా ఏం చేయాలి? మనం దేవుని యందు శక్తివంతగా విశేషము కలగా ఉండాలి. అదే అంటున్నాడు, మీ రహస్యముగా చూరబడి ఉన్నారు భక్తిహీనులై. అంటే మన హృదయములో క్రీస్తు ప్రేమ తెలిసినట్లుగా భక్తిహీనులు భక్తిహీనులుగా ఉండాలని ఆయన క్రీస్తు విస్తరిస్తున్నాడు. మీరు తీర్పు పొందుటకై, అంటే మీరు తీర్పు పూర్వం నుండి మీ ఏ రకంగా పూర్వం నుండి తీర్పుకు వచ్చారు, దేవుణ్ణి మీరు ఎలాగ ఆయన రక్షణ కలగజేసి వచ్చాడు. దేవుడి విశేషంగా ఆయన ఏ రక్షణగా కలిగించి విజ్ఞాపకం కలగజేశాడు. మన దేవుడి విశేషాలు ఆయన మల మనవ చేసుకోవాలి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మనం విశేషంగా అంటే శక్తి గలవాడు ఆయన రక్షించగా వచ్చాడు. ప్రేమైన బిడ్డలారా, సహోదరులారా, మనందరం ఒక్క శాపం చేసుకోవాలి. ప్రభువు నిన్ను నన్ను ప్రేమగా విస్తరించి సమాధానంగా రక్షించడానికి ఆయన వచ్చాడు. అదే విషయంలో దేవుని మనం ఎలా ప్రేమించాడో దే దేవుని అలాగే మనం విశేషంగా దేవుని యందు విశ్వాసంగా ఒక రక్షణకర్తగా ఉండాలి. అదే విషయంలోను హెబ్రీయులకు రెండో వచనంలో ఉందండి. రెండు మొదటి వచనంలో చూడండి. కావున మనము వినిన సంగతులు విడిచిపెట్టుకో విడిచిపెట్టుకుంటూ కొడుపోవట్లు వాటిని వాటి యందు విశేషంగా జాగ్రత్తగా కలిగి ఉండటమే. అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. మనం రక్షణ ఎంతో భద్రత ఇచ్చాడు. ఒక రక్షించేవాడు మన హృదయంలో రక్షణించబడ్డాం. ఈ రక్షణ చాలా విశేషము. అంటే మనము కలిగి ఉండాలి. అంటే దూతుల వాక్యము ఎలాగ ప్రకటించిందో మన అదే రకంగా మన ప్రతిఫలం ఉండాలి. న్యాయమైన ప్రతిఫలం. దేవుడు ప్రతిఫలం నీకు ఇచ్చాడు, ప్రతిఫలం ఇచ్చాడు. దేవుని విషయాలు నువ్వు అనుగ్రహించి ఒక రక్షణగా ఆత్మసారంగా ఉండాలి. ఈ హృదయంలో ఆత్మసారంగా రక్షణ. ఈ రక్షణ చాలా విషయాలు ఉండాలి. నీ శత్రువులు కూడా మారతారు, శత్రువులు మిత్రులు కూడా మారతారు. నువ్వు రక్షించబడతనే దేవుని యందు విశ్వాసంగా విశేషంగా శక్తి గలగా ఉంటేనే నువ్వు రక్షించబడతావు. ప్రియమైన బిడ్డలారా, ఆత్మసారంగా మన దేవుడిని ఏ మేలు చేశారో అవన్నీ మనం రక్షించబడటానికే రక్షణకర్తగా వచ్చాడు. మనం రక్షించబడాలి. శ్రేష్టమైన నామములను అలాగే రాబోయే కాలములో అంటే రాగో రాబోయే కాలములోను మనం సాక్షినిచ్చుకోవాలి. దేవుని యందు విశ్వసించి తరతరాలకు ఉన్నట్లుగా దేవుని సాక్షులై మనం ఉండాలి. అప్పుడే మనం మనం సాక్షులుగా రక్షించబడతాం. మనం రక్షించబడితేనే సాక్షి చెప్తాం, రక్షించబడలేదు సాక్షులు చెప్పలేం. మనం నీతి యథార్థమ సాక్షులు చెప్పాలి దేవుని యందు. ప్రియమైన బిడ్డలారా, అదే విషయంలో కీర్తనలకు వెళ్తామండి. కీర్తన నూట పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో ఉందండి.
కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానమును కలగాలి. జ్ఞానము, నువ్వు రక్షించబడ్డావంటే విశేషముగా మన జ్ఞానముతో పోరాడాలి, జ్ఞానముతో మనం కలవాలి. అదే వంద వచనం నీ ఉపదేశములో నేను లక్షణమును చేస్తున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానమును కలగాలి. అంటే వృద్ధుల కంటే నువ్వు విశేష జ్ఞానము కలగా ఉండాలి. నువ్వు రక్షించబడ్డావా అది విశేష జ్ఞాపకార్థం చేసుకో. నువ్వు కలగబడ్డావా అది జ్ఞాపకార్థం చేసుకుని రక్షించబడినట్టు దేవుని యందు విశ్వసించాలి. ఆయన ధర్మశాస్త్రములో ఉన్నవాడు, ఆయన మహాకృపతో నీకు జ్ఞానం ఇచ్చాడు, నీకు రక్షించబడ్డాడు. నువ్వు రక్షించబడ్డాడు, రక్షణకర్తగా దేవుని యందు విశ్వసించు, అప్పుడే నీకు దేవుడు హెచ్చించబడతాడు. నువ్వు ఎప్పుడు నువ్వు దేవుణ్ణి ఉండి తగ్గించుకొని విశేషంగా ఎప్పుడు దేవుని లోబడి ఉన్నావో దేవుడు హెచ్చించి చేశాడు. హెచ్చించి చేసినాగానే నువ్వు రక్షణకర్తగా ఇచ్చాడు. రక్షణ ఒక్కసారి, ఆత్మ ఒక్కసారి మన హృదయములను పుట్టించొస్తుంది. ప్రేమ అనే మన హృదయములో అన్ని విశేషంగా ప్రేమ, నీ ప్రేమ ఉంటేనే అన్ని జ్ఞానమంతా ఇది దేవుని లోబడి ఉంటావు. ఈ ప్రేమ లేనిది నువ్వు రక్షించబడలేవు. ప్రేమ లేనిది నువ్వు విశేషం రాదు. ప్రేమ ఉంటేనే నీ కుటుంబంలో సమాధానం వచ్చు, నీ విశేషంగా ఉండొచ్చు, అలాగే నీ తోపుట్టిన వాళ్ళు ఉండొచ్చు, లేక నీకు ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేక నీకు సహవాసముతో నీ దైవజనులతో అలాగా విశేషంగా పొందొచ్చు. అదే విశేషంగా ఉంటే నువ్వు రక్షించబడతావు. రక్షణ నువ్వు కలగ ఉండాలి. నీ హృదయంలో ఉన్నది మార్పు, సమాధానం, రక్షణ. ఈ విశేషము నువ్వు తెలుసుకుంటావని ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన సహోదరి సహోదరులను కూడా అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. సహకారం మీరు ఉండండి, దేవుడు లోబడండి. దేవుడు నీకు సహకారం ఇచ్చేవాడు, అన్ని విధానాలు బట్టి ఆయన విశేషవాడు. కానీ నీ ముఖాముఖిగా మాట్లాడేవాడు ప్రార్థనతో ఉండు. ముఖాముఖితో ఆయన దేవుడు లోబడి ఉండి ఆయన ప్రార్థించు. ఆయన సహవాసముతో ఆయన రక్షణ కలగజేసేవాడు, నీకు రక్షించేవాడు, సహాయం ఇచ్చేవాడు ఆయనే. నువ్వు ఎంత పాపైనా సరే రక్షించేవాడు నా ప్రభు ఒక్కడే సాధ్యమవుతుంది. ఈ విషయాలు నువ్వు విజ్ఞాపించి దేవునితో మొరపెట్టి ఆయన పెందగాలేసి విజ్ఞాపతో నీ సహకారంతో జ్ఞాపకాలు చేసుకుని ఆయన దేవుని నామంలో ఉంటే నీ అన్ని విధాలు బట్టి రక్షణకర్తగా సహకారకర్త ఆయన జ్ఞాపకం చేసుకుని నీ నామములో ఎంతో వెరుగై నుండి ఆయన విజ్ఞాపతో నిన్ను మార్పు తీసుకురావటానికి ఆయన సహకారంతో వచ్చాడు. ఈ దే దేవుడి మాటలో దీవించిన గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి యేసయ్య, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మా సహోదరి సహోదరుని ప్రేమించండి. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఎక్కడున్నా అలా నాయన రక్షించండి. రక్షణకర్తగా నాయన ఆయా రక్షించబడకపోతే అలా రక్షణగా ప్రభా ఆయా అన్ని మార్గంలో నడిపించండి ప్రభా. విశేషంగా రక్షణకర్తగా నీ సహాయం తెచ్చండి. మాతోనే అందరితో మాట్లాడేందుకు నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీ సహకారముతో అన్ని విధానాలు బట్టి సహకారముతో నడిపించి గొప్ప మేలు చేయమని ప్రభా. వాళ్ళ పని విషయాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, కుటుంబ విషయాలు అన్ని విధానాలు బట్టి రక్షించమని, రక్షకుడిగా వచ్చాడు, రక్షణ కలగజేయమని సహాయం దయచండి ప్రభా. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ అండి. అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించను గాక. ఆమేన్.